వీరిద్దరూను ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞ చొప్పున నడుచుకుంటున్నారంటే ఏంటంట? కనీసం ఒకటైనా మిస్ అయ్యారా? మనం ఏం చేస్తాం తెలుసు అంటే కనుక ఏదో 2-3 పాలైపోయి ఆ 2-3 కరెక్ట్గా చేసేసి నేను యథార్థవంతుడని చెప్పుకుంటున్నాను. నా మట్టుకు నేను, ఎవరి మట్టుకు ఎవరో, నా మట్టుకు నేనే చెప్పుకుంటాను యథార్థవంతుడని. అంటే ఎవరు చూస్తున్నారంట? నీ నీతిని మనుషులుగా చూసేదే దేవుడు చూస్తున్నాడు. కనుక నువ్వు ఎలాగుండాలో, నువ్వేమై ఉండాలో అంతా ప్రభు యొక్క చిత్తానుసారంగా ఉంటున్నావా లేదా అనేది కూడా మనం చూసుకోవాలమ్మా. లేకపోతే మన క్రమము ఎవరికి అనుకూలంగా ఉండాలంట? యేసుక్రీస్తు వారికి అనుకూలంగా ఉండాలంట. ఎందుకంటే గనక ఇక్కడ ఎలిజబెతు ఏమండి, జెకర్యా ముసల వయసు వచ్చేసిన పిల్లలు లేకపోయినా వాళ్ళ క్రమం.